కర్నూలు జిల్లా కర్నూలు నగర ప్రజలందరికీ నమస్కారం. చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ల కంటే ముందు సూపర్ సిక్స్ హామీలు ఇచ్చినారు. ఏదైతే పద్దెనిమిది సంవత్సరాలు దాటిన మహిళలకు పదహైదు వందల చొప్పున నెలకిస్తా అన్నాడు. తర్వాత నిరుద్యోగులందరికీ ప్రతి నెల మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతిస్తా అన్నాడు. ఈ ఉద్యోగులకైతే డిఏలు అన్నీ కూడా క్లియర్ చేస్తా అన్నాడు. వెంటనే ఐఆర్ ప్రకటిస్తా అన్నాడు. తర్వాత పిఆర్సీ కమిషన్ వేస్తా అన్నాడు, అది చేయలేదు. అలాగే ఏదైతే రైతులకు ఇరవై వేల రూపాయలు ఇస్తానని వాళ్ళకు కూడా ఇవ్వకుండా పోవడం జరిగింది. మహిళలకు ఉచిత ఆర్టీసీ బస్సు ఇస్తా అని చెప్పి ఆ బస్సు సౌకర్యం కూడా లేకుండా చేసినారు. అదే కాకుండా సంవత్సరానికి మూడు సిలిండర్లు ఇస్తా అని ఒకే సిలిండర్లు ఇచ్చి దాన్ని క్లోజ్ చేసినారు. రెండోది, ఏదైతే ఇంటికి రేషన్ బియ్యం వస్తున్నాయో ఆ రేషన్ బియ్యం ఇంటికి లేకుండా ప్ర ప్రజలందరికీ ఇబ్బందులు కల్పించడము. ఏదైతే రేషన్ వెహికల్ దారులు ఉన్నారో దాదాపు ఇరవై వేల మందిని రోడ్డు మీద నిలబెట్టడం జరిగింది. వాలంటీర్లకు నెలకు పదివేల రూపాయలు ఇస్తామని చెప్పి వాలంటీర్లను మొత్తంగా తీసేసి వాలంటీర్లకు కూడా మోసం చేయడం జరిగింది. కాబట్టి ఇట్లా అన్ని వర్గాల వాళ్ళు, మోసపోయినటువంటి వర్గాల వాళ్ళందరి తరపున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏదైతే రేపు నిరసన కార్యక్రమం చేపట్టారో వీళ్ళందరికీ ప్రభుత్వం వెన్నుపోటు పొడిచింది కాబట్టి వెన్నుపోటు దినంగా ప్రకటించి ఒక నిరసన కార్యక్రమం చేయబోతున్నాము. గౌరీగోపాల్ హాస్పిటల్ నుంచి రేపు పది గంటలకు కలెక్టరేట్ వరకు వరకు ర్యాలీగా వెళ్ళి కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడానికి రేపు ఉదయం పది గంటలకు అందరూ కూడా మోసపోయినటువంటి అన్ని వర్గాల వాళ్ళు ఈ ర్యాలీలో పాల్గొని ర్యాలీని విజయవంతం చేయాలని అందరికీ మనవి చేస్తాం.